The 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 the. గడ్డి బాగుందిగా మీకు. గడ్డి గడ్డి వేసారు కదా, గడ్డి వేసారు కదా, చెప్పు. అన్నీ నువ్వే తింటావు నాకు తెలుసు. నీ దగ్గరకు లాస్ట్లో వస్తా.
వామ్మో, పొడవనికి వచ్చింది ఇప్పుడు నన్ను. ఉమ్. భలే తింటుందిగా. మరి అలా పెడతారా? అది తినేసింది దానివి, దీనికి బ్రౌన్కి.
పేపర్తో పెట్టానని పేపర్ తీసేసాను. పేపర్ తినేస్తాయి మళ్ళా. వద్దు, పేపర్ తినేస్తావు. దొండకాయ తిను, దొండకాయ తిను. వద్దు. అరే బాబు, ఎలా లాక్కుంటుంది చూడు, ఎంత గట్టిగా లాగుతుందో కవరు. కవర్ తినేస్తావా? అమ్మ బాబోయ్, ఎంత గట్టిగా లాగుతుందో. ఇదిగో దొండకాయ. వద్దంట, దొండకాయ వద్దంట.
కమ్ములు వచ్చింది.
అది చూడు, తోటకూర లీఫ్ అంతా తిని తినేసి. Okay, bye bye.
నేను చేద్దాం, నేను చేద్దాం, మనం చేద్దాం.